నేటి వాగ్దానము యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 3వ వచనం. నీవు గ్రహింపలేని గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్య భావం గూఢమైన సంగతులను దేవుడు మాత్రమే తెలియజేయగలడు అని అర్థం. అయితే ఒక షరతు పెడుతున్నాడు దేవుడు. అదేమంటే, నాకు మొరపెట్టుము, నీకు ఉత్తరం ఇచ్చెదను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు నేను తెలియజేస్తాను అంటున్నాడు. నీకు తెలియని, నీకు అర్థం కాని అనేక ఆత్మీయ లోతులను నీ స్వంత జ్ఞానంతో తెలుసుకోవాలని అనుకుంటున్నావా? నేను మహాజ్ఞానిని, విద్యావంతుడను, నాకన్నీ తెలుసులే అనుకుంటున్నావా? అయితే నీవేమీ తెలుసుకోలేవు. మోకాళ్ళపైకి రా, అక్కడ దేవుణ్ణి అడుగు. దేవుడు నీ మొర ఆలకిస్తాడు, నీకన్నీ విదితపరుస్తాడు. ఎన్నో విషయాలు నీవు సునాయాసంగా అర్థం చేసుకొని అధిగమించగలవు, దేవుణ్ణి మహిమపరచగలవు. మరైతే దేవునికి మొరపెడదామా? దేవుడు మనకు సహాయం చేసి నిన్ను బలపరుస్తాడు, నడిపిస్తాడు. ఆమెన్. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.